ఈరోజు కోడిగుడ్లు ఫ్రై చేస్తున్నా. ముందు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి 3 ఉల్లిపాయలు పేస్ట్ కొట్టాను. ఉప్పు వేసి పేస్ట్ కొట్టాను. ఇంకా దగ్గరికి రావాలి, ఇంకో కొంచెం బ్రౌన్ రంగు రావాలి, అప్పుడు మసాలా కారం. బ్రౌన్ కలర్ వచ్చింది. వచ్చాక అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేదాకా వేస్తాను. నా దగ్గర రెడీగా ఉంది కాబట్టి వేసాను, లేకపోతే మసాలా కొట్టుకున్నప్పుడే ఇది కూడా కొట్టేసుకోవచ్చు. ఈ ఎగ్ ఫ్రైకి ఈ మసాలానే టేస్ట్. మసాలా, గసగసాలు, ధనియాల పొడి, 4 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 8 లవంగాలు, గసగసాలు 1 స్పూన్ వేసి పేస్ట్ కొట్టాను. ఈ ఫ్రైకి పేస్ట్ టేస్ట్. ఉల్లిపాయ కొట్టేటప్పుడు ఉప్పు వేసేసాను, లాస్ట్లో చెక్ చేసుకోవచ్చు. 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు.
అప్పుడు వాళ్ళ మదర్ని పట్టించుకుంటుందంట. అంటే షోరూంలోనే ఎక్కడన్నా.
నెమ్మదిగా సిమ్లో పెట్టి వేపితే ఈ కలర్ వస్తుంది. ఈ కలర్ కొంచెం బ్లాక్ అయ్యింది. బ్లాక్ అయ్యాక 6 ఎగ్స్ వేసాను నేను ఫ్రై చేసి. ఒక్కో 10 నిమిషాలు ఇందులో వేసి వేపుకుంటే సరిపోతుంది. ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. దీనికి టేస్ట్ మసాలానే.